పోషణ మాసం అనే ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు తల్లులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా అధికారులను కూడా, సెక్టార్కు సంబంధించిన అధికారులందరినీ కూడా పిలవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఎవరైనా కానీ వివిధ రకాలైన ఆ ఆరోగ్యం, వివిధ రకాలైన ఆ వంటకాలన్నీ కూడా మనకు చౌ తక్కువ ధరలతోని ఎక్కువ పోషకాలు ఉండేవన్నీ తినాలని గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మరియు పిల్లలకు అవగాహన కోసం, అవగాహన ఉంది అయినప్పటికీ కూడా తల్లుల పిల్లల మరణాలు జరగొద్దు అనే ఉద్దేశంతో మనము ఈ అవగాహన ప్రోగ్రాం అనేది కూడా ప్రతి ఏటా పెడుతున్నాం. ఇప్పుడు కూడా సెప్టెంబర్ మాసంలో పెట్టడం అనేది జరిగింది కనుక ఈ తల్లులందరినీ కూడా అవగాహన కోసం పిలవడం జరిగింది. ప్రతి తల్లి బిడ్డ అనేది కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశం అనే కాన్సెప్ట్ తోని ఈ ప్రోగ్రాం అనేది జరపడం జరుగుతుంది. మరియు అదే కాకుండా శామ్ మ్యామ్ పిల్లలు ఎత్తుకు తగ్గ బరువు అనేది పిల్లల్లో ఉండాలని తల్లులందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేసి పిల్లలు ఏ విధమైన ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు అనేది ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇదందరూ కూడా తప్పకుండా పాటించాలని చెప్పి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇది మా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు కానీ తల్లులు కానీ ఎవరు కూడా మరణించొద్దు, మనకు అందుబాటులో ఉన్న అన్ని ఆకుకూరలు అన్ని కూడా వినియోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ మా ఐసిడిఎస్ కాన్సెప్ట్ ద్వారా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం వచ్చి అందరూ ప్రోగ్రాంను విజయవంతం చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు.
నిన్ను బుక్కని చేసి, నిన్ను జాబించి పెంచి, నిన్ను బిక్సి అమ్మ పారే పాట అన్ని కని కన్న అంట. ఎలక వల్ల నష్టము, ఈలకెక్కుడిష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడ నీకు తేరును, అవుటు భలే పేలును, అందె భలే మోగును. ఆల్ మేలకి మేలకి నెంబర్ ఎయిటీ ఫైవ్.
కొత్తగా చాట్ల రూపంలో పాటలు, కథలు, ఆటలు అనేది అన్ని రకాల విద్యను అనేది అంగన్వాడీలో నేర్పిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా అక్కడికి వచ్చిన తల్లులందరికీ మేము ఒక విన్నపం చేసుకుంటున్నాం. ఎందుకు అని అంటే మీరు చాలా మంది రెండున్నర సంవత్సరాల పిల్లల్ని కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో వేస్తున్నారు. ఇక మీదట మన గవర్నమెంటే మూడో తరగతి వరకు విద్యని కూడా అంగన్వాడీ కేంద్రాలలోనే ఉండాలి అని చెప్పేసి కొత్త కరికులం తీసుకొచ్చినారు. మాకు అంగన్వాడీలకి కొత్తగా యూనిఫామ్లు కూడా వచ్చినాయి పిల్లలకి. కాబట్టి మా దగ్గర మేము యూనిఫామ్ ఇస్తాం, బుక్స్ ఇస్తాం, మా దగ్గరనే పిల్లలకి చదువు చెప్తున్నాం. మీరు ప్రైవేట్ స్కూళ్ళకి పంపించినా కూడా ఒక సంవత్సరం అంతా గీతలు మాత్రమే నేర్పిస్తారు పిల్లలకి, అది కూడా బట్టి బట్టే విద్యతోటి నేర్పిస్తారు. ఇప్పుడు ఇంతమంది ఉన్నా కూడా పిల్లలు గాబరపడకుండా పాటలు పాడినరా లేదా? ఫస్ట్ పిల్లల్లో ఉన్న భయాన్ని పోగొట్టడానికి మా అంగన్వాడీని కేంద్రంగా చేసుకుంటాం. ఎవరు వచ్చినా భయపడకుండా పాడే విధంగా వాళ్ళని మేము తయారు చేస్తాం. అన్ని రకాల బ్రెయిన్ డెవలప్మెంట్లు, ఏ వయసులో ఏ ఎదుగుదల ఉంటుంది, పోషకాహారంతో పాటు ప్రతి నెల బరువు జోకుతుంటారు. ఆ బరువు జోకుతున్నారు, ఎందుకు బరువు జోకుతున్నారు మా పిల్లల్ని?